ఇప్పుడు నేను చెప్పబోయే ముచ్చటైతే కొత్తదేం కాదు, గత కొన్ని రోజుల నుంచి ఇంటనే ఉన్నాం. ఎందుకంటే ఏదో కాడనైతే గత కొన్ని రోజుల నుంచి ఈ సంఘటన జరుగుతుంది. కుక్కల వల్ల ఎంతో మంది పోరలు వాళ్ళ పానాలు ఓడగొట్టుకుంటున్నారు. గా సంగతి అయితే తెలుసు. గా ముచ్చట ఎంతమందికి తెలుసో తెలియదో కానీ గదైతే వాస్తవం. పోరగాళ్ళ ప్రాణం పోయినందుకైతే నాకు కూడా మస్తు బాధ అవుతుంది, మనం కూడా మస్తు బాధపడుతున్నాం. కానీ గసొంటి సంఘటనలు మళ్ళా మళ్ళా జరగకుండా ఇంటింటికి మనం తినే తిండిలా ఎంతో కొంతనైతే పడేస్తూనే ఉంటాం. రోజు మొత్తం వండుకున్న తిండి అయితే తినము మనం. ప్రతి ఒక్కరం మన ఇండ్లల్లా మన గల్లీలా పెట్టుర్రి గట్ల రోజుకొక్కలన్నా పెట్టుర్రి, రోజు మనమే పెట్టాలని లేదు. గిసొంటి నిర్ణయం తీసుకోవడం వల్ల ఎంతో మంది ప్రాణాలు పోవు, మంచిగా ఉంటాం. గిండ్ల మీకేమైనా తప్పు కనిపిస్తే నన్నైతే క్షమించుర్రి, కానీ గిది మాత్రం వాస్తవం. మనకు బాధ అనిపించినా గదే నిజం. గాటికి ఆకలికి దాహానికి గిట్ల చేస్తున్నాయి. గసొంటి తప్పులు జరగొద్దంటే గిట్లనే చెయ్యుర్రి.